ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారి యందు ఏ పాపము లేదు, కానీ నీ నిమిత్తము నా నిమిత్తము ఆయన పాపముగా చేయబడి శాపగ్రస్తమైన శిలువ మీద వ్రేలాడదీయబడ్డాడు. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆదాము పాపము చేసినప్పుడు దానికి దేవుడు నేలను శపించారు. అలాగే సర్పము కూడా శపించబడింది. కానీ ఆదాము మీద ఆ శాపము పడలేదు, కానీ అది యేసు క్రీస్తు ప్రభువారి మీద మోపబడింది. అందుకే పౌలు మన కోసం శాపమును యేసు తాను శాపగ్రస్తమైన దానిని తానే భరించెనని చెప్పాడు. తాను చేయని పాపమునకు శిక్ష అనుభవించుట న్యాయమా? ప్రియులారా, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడిందని, మన దోషమును దేవుడే ప్రభువు మీద మోపారని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. ఆయన అడుగుజాడల్లో నడుచుటకు పిలువబడిన మనము కూడా ఇట్టి కష్టతరమైన అనుభవాల గుండా వెళ్ళాలి. దానిని మనము ఉపేక్షించకూడదు. ఇక్కడ మనము సిలువను మోయాలి. ఇట్టి పరిస్థితులలో కొన్నిసార్లు లేక అన్నిసార్లు కూడా లోకానికి మనము విలువైన వారిగా కనపడము సరికదా, పెంటగాను మురికిగాను కూడా ఎంచబడవచ్చు. అయినప్పటికీ మనము వెనుక తిరుగు వారము కాదు, సిలువను తృణీకరించు వారము కాకూడదు. ఎందుకంటే దానిని మన మీద మోపిన వారు దేవుడే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు చేయని తప్పుకు నిందను మోస్తున్నారా? అన్యాయంగా దూషింపబడుచున్నారన్న వేదన మీ హృదయాన్ని కలిచివేస్తుందా? మీరు ప్రభువును కోరుకున్నారు కదా, ప్రభు మార్గాన్ని ఎంచుకున్నారు కదా, మరి ఆ మార్గములో నిందలు అవమానాలు లేవా? ఆ మార్గములో సిలువ లేదా? ఆ మార్గములో వేదన లేదా? ఉన్నాయి కదా.
కానీ అవన్నీ ప్రభువును నిత్య మహిమకు నడిపించాయి. అన్ని నామముల కంటే పై నామము పొందుటకు అర్హునిగా చేశాయి. మీ కన్నీటిని, హృదయంలో చెలరేగుతున్న ప్రశ్నలను, వేదనను కూడా ప్రభు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, రక్త మాంసములతో పోరాడటము మానివేయు, అది నిన్ను ఆత్మీయంగా ముందుకు వెళ్ళనివ్వదు అన్న వచనము ప్రకారం సిలువను ఎత్తుకునండి, దానిని మోయండి. మోసినప్పుడే రక్షించబడతారన్న వారికి జీవార్థమైన జీవ వాసనగా ఉంటారు. అది మీ విషయంలో దేవుని చిత్తం. లోకము మిమ్మును ఏమని అనుకుంటుందో, మీ సహోదరులు స్నేహితులు ఏమని అనుకుంటారో అని దిగులు చెందవద్దు. ఎందుకంటే వారు మిమ్మల్ని అపార్థము చేసుకున్నట్లు ప్రభువే అనుమతిస్తాడు. అయితే దానిని అనుమతించుట ద్వారా ప్రభు ఏమి చేయుచున్న దానిని మీరెరుగరు, కానీ శ్రేష్టమైన దానిని ప్రభు చేస్తాడు అని నా అనుభవం నుండి చెప్పుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, వేదన చెందవద్దు, దేవునికి దూరము కావద్దు. కానీ సిలువను మోయుటకు ఎంచుకొనండి. మిగతాది ప్రభువునకు అప్పగించండి. తప్పకుండా మిమ్మల్ని ఆయననే రుజువుపరుస్తాడు. మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే ప్రయత్నము చేయవద్దు. మౌనముగా సిలువను సహించి మీ ఎదుట ఉంచబడిన ఆనందము ముందు ఆ సిలువ పెద్దది కాదు, అవమానము ఎంచదగినది కాదు. దానిని నిర్లక్ష్య పెట్టొద్దు. తాను ఏమి అనుమతించాడో ఆయనకు తెలుసు. తద్వారా తాను ఏమి చేయాలని అనుకుంటున్నారో కూడా ప్రభువుకు తెలుసు. ఆయన కీడేది చేయరు. ఈ రాత్రి నీకేదైతే కీడుగా కనిపిస్తుందో అది కేవలం నీ మేలు కొరకే. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వసృష్టికి ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దివ గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మీ ప్రణాళికలను సంపూర్ణముగా నమ్మి సిలువను సహించుటకు యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీ కృపను బట్టి మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకముగా స్త్రీలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. మిమ్మల్ని ప్రకటించుటలో మరింత జ్ఞానమును, శక్తిని బిడలకు అనుగ్రహించండి. దేవా, ఉదయము లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు తమ గృహములో విస్తారమైన పనులు చేసే స్త్రీలకు ఆరోగ్యము, శక్తి, బలమును అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఒక పక్క తల్లిదండ్రులు లేదా అత్తమామలను, మరో పక్క భర్తను, ఇంకో పక్క పిల్లలను చూసుకుంటూ కష్టపడుతున్న ప్రతి స్త్రీని బహుగా దీవించండి తండ్రి. దేవా, అవన్నీ ఒకవైపు అయితే మరోవైపు మీ పరిచర్య చేస్తూ సైన్యము వలె శ్రమపడుతున్న బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించమని మీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. అయా, గర్భఫలము లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక అయా బాధతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.